నమస్తే అండి, welcome to R M T V. This is Rajamouli. ఈ కేసీఆర్ అనే వ్యక్తి చేసిన ద్రోహం తెలంగాణకి అంతా ఇంత కాదు, అదొక విధ్వంసం అనుకోవాలి. ఈ పది సంవత్సరాల తన రాజకీయ జీవితంలో ఎన్ని రకాల గిమ్మిక్కులు చేయాలో అన్ని రకాల గిమ్మిక్కులు చేసిన అందులో ఒక పావు ఈ అరికపూడి గాంధీ. అరికపూడి గాంధీ అనేటోడు ఆంధ్ర నుంచి వలస వచ్చి హైదరాబాద్లో స్థానిక నివాసం ఏర్పరచుకొని రాజకీయాలకు దిగి తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యే. తర్వాత పార్టీ ఫిరాయించి, అంటే అప్పుడు అప్పుడున్న పరిస్థితుల్లో కేసీఆర్ ఆడిన నాటకంలో ఆయనను మెడలు వంచి తన పార్టీలో చేర్చుకున్నది కేసీఆరే. సో మొత్తానికి అరి అరికపూడి గాంధీ అనే వ్యక్తి టీఆర్ఎస్తో జాయిన్ అయ్యిండు. తర్వాత టీఆర్ఎస్ కండువా కప్పుకొని మళ్ళీ సెకండ్ టైం కూడా, మళ్ళీ థర్డ్ టైం కూడా గెలిచింది. సో అంటే కేసీఆర్ అనే వ్యక్తి చేసిన విధ్వంసం ఈరోజు మళ్ళీ అదే అరికపూడి గాంధీ తెలంగాణలో పుట్టిన ఒక padi kaushik reddy అనే వ్యక్తిని ఎంత పచ్చి బూతులు తిట్టిండంటే అవి వినాలంటే చెవులకు చిల్లులు పడుతున్నాయి. ఇక్కడ koushik reddyని నేను ఎన్కేఎస్కి రావడం లేదు, koushik reddy కూడా అంతకంటే ఎక్కువ నికృష్ట భాష వాడుతున్నాడు. కానీ ఇక్కడ ఒక padi కౌశిక్, తెలంగాణకు చెందిన padi kaushik reddy ఎమ్మెల్యేని తిడుతున్నాడు ఒక ఆంధ్రాకు చెందిన ఎమ్మెల్యే అంటే తెలంగాణ యావత్తు తెలంగాణ ప్రజలను తిట్టినట్టే. ఎందుకంటే మాట్లాడరాని భాష తిట్టిండు. లా కొడక నుంచి మొదలుకొని రారా నా కొడక అనే భాష వాడుతున్నాడంటే ఒక ఆంధ్ర రాజకీయ నాయకుడు హైదరాబాద్ నడిబొడ్డు మీద ఉండి ఒక తెలంగాణ ఎమ్మెల్యేనే తిడుతున్నాడు అంటే ఇక సామాన్య ప్రజలను అడిగేటోడు ఎవడున్నాడు? సో ఇది అట్లా ఒక్కడే కాదు, ఇట్లా చాలామంది చేశారు. కానీ దీనికి అంతటికి మూల కారణం వల్ల కేసీఆర్ అనే ఒక వ్యక్తి నికృష్టపు రాజకీయ క్రీడ నుంచి పుట్టుకొచ్చిన ఒక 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 విషపురుగులు అది. సో ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే ముందుగాల ముందుగాల padi kaushik reddy అనే వ్యక్తిని నేనేమి అంటే తెలంగాణ సమాజం ఏమి ఎన్కేస్కర్ రావడం లేదు. అతను ఒక నికృష్టపు ఆలోచనతోని ఆయన కూడా కేసీఆర్ పెంచిన ఒక విషపు బీజం అనుకుందాం. కాసేపు padi kaushik reddyని మనం పక్కన పెట్టేద్దాం. ఇక్కడ విషయం ఏంటంటే అరికపూడి గాంధీ అరికపూడి గాంధీ మీద ఇవాళ తెలంగాణ సమాజం నిప్పులు చెరగాల్సిన అవసరం ఉంది, చెరుగుతున్నారు. అయితే ఎంత అహంకారము ఒక ఒక ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేగా, అది తెలంగాణ గడ్డ మీద తెలంగాణ గాలి పీలుస్తూ తెలంగాణ నీళ్లు తాగుతూ తెలంగాణ భిక్ష మీద బతుకుతున్న ఒక రాజకీయ నాయకుడు, ఒక రాజకీయ బ్రోకర్ అని చెప్పేసి తెలంగాణ ప్రజలు అంటున్నారు. ఇక్కడ ఇక్కడ ఇది ఎంతవరకు దారితీస్తుంది అంటే మళ్ళీ ఇద్దరి మధ్యలో విధ్వంసం, అంటే తెలంగాణ ఆంధ్ర ప్రజల మధ్యలో విధ్వంసం రావడానికి ఇది ఒక చిన్న అవకాశం, ఇది ఒక రాజకీయ పావుగా మార్చుకోవడానికి కేసీఆర్ ఆడుతున్న డ్రామా అని కూడా అనుకోవచ్చు. సో ఈ ఈ డ్రామాలో koushik reddyని పావుగా వాడుకున్న కేసీఆర్ నాటకం ఆడుతుంటే దానికి బలైన వ్యక్తి అరికపూడి గాంధీ. కానీ అరికపూడి గాంధీ కూడా నోటి దూల తీరి ఒక అహంకారపూరితంగా మాట్లాడడం తెలంగాణ ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సిన గురి గురి అయింది ఇక్కడ. సో దీన్ని కూడా రాజకీయంగా వాడుకుంటున్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మరి ఏం చేస్తుంది?
revanth reddy ఏం చేయాలనేది కూడా ఆలోచించాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా కొన్ని కొన్ని తప్పులు ఇప్పుడు చేస్తున్నాడు. ఎట్లయితే కేసీఆర్ చేసిన తప్పులు ఏంటంటే గెలిచిన ఎమ్మెల్యేలను తన పార్టీకి లాక్కుంటున్నాడు, అట్లాగే కే రేవంత్ రెడ్డి కూడా అట్లాంటి వాళ్ళని లాక్కున్నాడు. ఇక్కడ రాజకీయంగా పుట్టిన ఇది వేడి. సో రాజకీయ కుట్రలు కుతంత్రాలల్లా ఇక్కడ ప్రజలు అంటే ప్రాంతీయ విద్వా విద్వేషం చెలరేగడానికి అవకాశం ఇక్కడ ఉంది. కానీ ఏది ఏమైనా కూడా ఇట్లాంటి నికృష్టపు భాషను ఇట్లాంటి దరిద్రపు రాజకీయ నాయకులు మాట్లాడడం అన్నది తెలంగాణ ప్రజలు సహించరు, సహించబోరు. అందుకే కేసీఆర్కి బుద్ధి చెప్పారు. కేసీఆర్కి బుద్ధి చెప్పినాడు, ఆఫ్టర్ ఆల్ ఒక ఆంధ్ర ఎమ్మెల్యేకి బుద్ధి చెప్పరా? సో అందుకోసం అరికపూడి గాంధీ నోరు అదుపులో పెట్టుకో. నీ నికృష్టపు భాషను తెలంగాణ వాళ్ళ మీద వాడితే మాత్రం నీకు సరైన బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. అయితే ఇంకొకటి, అరికపూడి గాంధీ బెదిరింపులో కూడా పాల్పడుతున్నాడు. నీ అంతు చూస్తా, నీ సంగతి చూస్తా, ఇవన్నీ కూడా చిన్న చిన్న మాటలే. కానీ ఎప్పుడైతే లా కొడక అంటున్నాడో, ఆ భాషను అక్కడ మాట్లాడడం అసలు రారా నా కొడక అంటున్నాడో, ఇది మాత్రం సహించలేరు తెలంగాణ ప్రజలు. అరికపూడి గాంధీకి డెఫినెట్గా బుద్ధి చెప్తారు తెలంగాణ ప్రజలే. సో ఏది ఏమైనా కూడా కేసీఆర్ ఆడుతున్న డ్రామానే ఇది కనబడుతున్నది. ఈ డ్రామాలో మరి నిజంగా కూడా ఇంకా ఆయనకు సిగ్గు కూడా రావడం లేదనిపిస్తుంది. ఓడిపోయి అటు కూతురు జైలుకు పోయి వచ్చింది, ఫామ్ హౌస్లో వండుకున్నావు, ఇంకా ఇట్లాంటి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నావా అని చెప్పేసి తెలంగాణ ప్రజలే అనుకుంటున్నారు ఇక్కడ. దీనికి తోడు ఆంధ్ర మీడియా ఒకటి దాపురించింది, ఆ మహా టీవీ అని ఒకటి ఉంది. వాళ్ళు కూడా ఉప్పుకు పో నిప్పులో ఉప్పేసినట్లు చిన్న చిన్న మాటలతోని, బుచ్చి బుచ్చి మాటలతోని విషం కమ్ముతున్నారు. సో దాన్ని అరికపూడి గాంధీని వెనకేసుకొస్తున్నారు. padi kaushik reddy, padi kaushik reddy నికృష్టుడే, నో ప్రాబ్లం. ఆయన చేసిన దిమాకు లేని పనులన్నీ ఇట్లనే ఉంటాయి. కానీ అరికపూడి గాంధీని వాళ్ళు వెనకేసుకొస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. సో వాళ్ళకు ఈ మళ్ళీ ఆంధ్ర తెలంగాణ విద్వేషం వచ్చే అవకాశాలు అవుతున్నాయి. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇట్లాంటి నికృష్టులకు సరైన బుద్ధి చెప్తారని మనం ఆశిద్దాం. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.